Welcome back to my channel Sunis kitchen. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి.
హాయ్ అండి, ఈరోజు recipe వచ్చేసి బెండకాయ మసాలా కర్రీ అండి. ఎలా చేసుకోవాలో చూపిస్తాను. సింపుల్గా చేసుకోవచ్చు, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. రైస్లోకి చపాతీలోకి కూడా చాలా బాగుంటుందండి. ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్గా బెండకాయలు నేను పావు కిలో బెండకాయలు తీసుకున్నానండి. చూడండి, ఈ విధంగా కట్ చేసుకున్నాను. కడిగేసి తుడిసి ఇలా కట్ చేసి రెడీగా పెట్టేసుకోండి. దీనికోసం పెద్ద సైజు ఉల్లిపాయ ఒకటి, ఒక రెండు పచ్చిమిర్చి చీలికల్లా కట్ చేసి రెడీగా పెట్టుకున్నాను. పొయ్యి మీద ఒక కళాయి పెట్టేసుకోండి. కళాయి పెట్టేసుకొని ఒక చిన్న గిన్నెంత ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేసుకొని బెండకాయలు ఫస్ట్ ఫ్రై చేసేయండి ఈ విధంగా. ఎందుకంటే బెండకాయలో జిగురు ఉంటుంది కదా, కాస్త ఇలా ఫ్రై చేసామనుకోండి ఆ జిగురు అనేది పోతుంది. మనకి బెండకాయ కూర కూడా చేతికి జిగురు అంటుకోకుండా టేస్టీగా ఉంటుంది. ఇవి వేగిపోయినాయండి. ఇక ఇలా మెత్తగా సాఫ్ట్గా అయిపోయినాయి కదా, ఇక ఇవి ఓ ప్లేట్లోకి తీసేసుకుందాం. మనం బెండకాయ ఎప్పుడు మనం ఇగురు, వేపుడు, పులుసు చేస్తూ ఉంటాం కదండి. ఇప్పుడైతే మసాలా కర్రీ చేసుకుందాం. అయితే ఇప్పుడు మనం బెండకాయలు తీసేసాం కదండి, అదే ఆయిల్లో ఒక అర స్పూన్ జీలకర్ర వేయండి. ఒక కరివేపాకు రెమ్మ వేసి వేగిన తర్వాత ఉల్లిపాయ వేసేసేయండి. ఉల్లిపాయ పచ్చిమిర్చి లాగా వేగిపోవాలి. కాస్త సాఫ్ట్గా అయిపోయి కొంచెం కలర్ చేంజ్ అవ్వగానే ఇప్పుడు టమాటాలు ఒక రెండు టమాటాలు, మీడియం సైజ్ టమాటాలు రెండు ఇలా మిక్సీలో పచ్చివేనండి, ముక్కలు కట్ చేసి ఇలాగా మెత్తగా పేస్ట్ చేసి వేసేసానండి. దాంట్లో ఇంకొంచెం వాటర్ కూడా వేసుకున్నాను. ఆ తర్వాత ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసేయండి. వేసేసి ఈ చక్కగా కలిపేసి ఇది చక్కగా దగ్గరికి అయిపోవాలండి. మనం వేసిన ఆయిల్ వచ్చేసే వరకు దీన్ని మగ్గనివ్వాలి. చూడండి, ఈ విధంగా మగ్గింది కదా. ఇప్పుడు దీంట్లోకి నూనె చూసారా ఇలా తేలిపోవాలి. సాల్ట్ వేసేసుకుందాం. తర్వాత దీంట్లోకి కాస్త పసుపు వేసుకుందాం అండి, ఒక అర స్పూను. ఒక ముప్పావు స్పూను కారం వేసుకోండి, ఎందుకంటే పచ్చిమిర్చి కారంగా ఉంటాయి కదా. ఇవి కాస్త వేసేసుకొని కొంచెం వేగనిద్దామండి. కాస్త వేగింది కదా. ఇప్పుడు దీనికోసం ఒక మూడు స్పూన్లు పెరుగు నేను ఇలాగా సాఫ్ట్గా బీట్ చేస్తానండి స్పూన్ తోటే. తియ్యటి పెరుగు వేసుకోండి, కమ్మగా ఉంటుంది. ఇది వేసేసుకొని ఒకసారి కలిపేసుకుందాం. ఇప్పుడు మనం పెరుగు వేసాం కదండి, ఆ పెరుగులోనే కాస్త నీళ్ళు వేసుకొని అవి కూడా వేసేసుకోండి. ఇవి కాస్త ఒక ఉడుకు రానిద్దామండి. చూడండి, ఈ విధంగా చాలా సింపుల్ అండి, టేస్ట్ అయితే చాలా బాగుంది. ఒక్క స్పూను ధనియాలు జీలకర్ర పొడి వేసానండి. ఇది కూడా వేసి ఒకసారి కలిపేసుకుందాం. చూడండి, చక్కగా థిక్ గ్రేవీ తోటి మసాలా ఫ్లేవర్ తోటి చాలా బాగుంటుందండి. ఇక మనం బెండకాయలు కూడా వేసేసుకుందాం. ఇంకా మీ దగ్గర ధనియాలు జీలకర్ర పొడి లేదనుకోండి, గరం మసాలా పౌడర్ ఉంటుంది కదా, అదైనా ఒక హాఫ్ స్పూన్ వేసుకోండి, సరిపోతుంది. ఈ విధంగా కలిపేసుకుందాం.
ఇలా కలిపేసుకొని ఇంకొక చిన్న బౌల్తో వాటర్ కూడా వేసేసుకుందామండి. వేసేసుకొని చూడండి, ఈ విధంగా వేసేసుకొని ఒకసారి కలిపేసుకొని కాస్తంత కసూరి మేతిని ఇలా నలిపి వేసేసేయండి. ఫ్లేవర్ బాగుంటుంది. ఉంటే వేసుకోండి, లేదంటే వదిలేసేయండి. చూడండి, ఈ విధంగా వేసేసుకొని కలిపేసుకుందాం. కలిపేసుకొని ఇలా సిమ్లో పెట్టి వదిలేసేయండి. దగ్గరికి ఉడికిపోతుంది. మనం వేసిన ఆయిల్ చక్కగా ఇలా తేలిపోయింది కదా. ఇక మన కూర అయిపోయినట్టేనండి. కొత్తిమీర కట్ చేసి రెడీగా పెట్టుకోండి. ఇక అయిపోయింది కదా. ఇక ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసేసుకుందాం ఇలా పైనుంచి. చాలా సింపుల్ అండి, టేస్ట్ అయితే చాలా బాగుంది. ఇలా వేడివేడిగా వేడివేడి అన్నంలోకి అయితే చాలా బాగుంది, చపాతీలో కూడా చాలా బాగుంటుంది. సింపుల్గా బెండకాయ మసాలా కర్రీ చేసేసానండి. ట్రై చేయండి, టేస్ట్ చేయండి. Thank you for watching my video.